నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా కేసులో సంచలన విషయం బయటికి వచ్చింది. వివరాల్లోకి వెళితే అశ్లీల చిత్రాలు సమాజం పైన తీవ్ర ప్రభావం చూపుతాయనడానికి ఈ సంఘటన నిదర్శనం. కడప జిల్లా కలసపాడు మండలం గంగాయపల్లెలో ఈ నెల ఏడవ తేదీన చిన్నారిపైన, మూడేళ్ల చిన్నారిపైన అదే గ్రామానికి చెందిన నరేంద్ర ఇరవై సంవత్సరాలు ఒక యువకుడు లైంగిక దాడికి పాల్పడ్డాడు. నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. నరేంద్ర ఫోన్లో బూతు బొమ్మల వీడియోలు చూసేవాడని, వాటి ప్రభావంతోనే అఘాయిత్యానికి ఒడికట్టారని వారు తెలిపారు. పిల్లల ఫోన్ల వాడకం పైన పేరెంట్స్ ఒక కన్ను వేయాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే టెన్త్ క్లాస్ కాదు, ఏడవ తరగతి పిల్లవాడి దగ్గర నుంచి ఫోన్లు ఉంటాయన్నమాట. ఇంకా టెన్త్ క్లాస్ దాటిందంటే కానీ బుల్లెట్ బండి, మంచి స్మార్ట్ ఫోను, అలాగే అద్దాలు గిద్దాలు పెట్టి ఏదో పదవ తరగతి మార్కులు చూస్తే కానీ ముప్పై ఐదు నలభై మార్కులతో పాస్ అయి ఉంటాడు. అటువంటి వారికి కూడా తల్లిదండ్రులు మంచి ఫోను, బైకు తెప్పిస్తూ వాళ్ళని చెడగొడుతూ ఉన్నారు. ముందు ఇటువంటి పనులు, ఇటువంటి ఘోరాలు జరిగినప్పుడు తల్లిదండ్రులకు కూడా శిక్ష వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇరవై ఏళ్ల పిల్లవాడు తన యొక్క మొబైల్లో ఏం చేస్తూ ఉన్నాడని చెప్పి తల్లిదండ్రులకు తెలియకపోవడం వల్లే ఇంతవరకు రావడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ పిల్లల పైన ఒక కన్ను వేసి ఉంచండి, లేకపోతే కానీ ఇటువంటి ఘోరాలే జరుగుతాయి. మూడేళ్ల చిన్న పాప అంటే ఇరవై ఏళ్ల దున్నపోతు మాదిరిగా ఉంటాడనమాట. మూడేళ్ల చిన్న పాపకు ఏం తెలుస్తుంటుంది? అభం శుభం తెలియని పాప పైన అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఇటువంటి వారిని ఉరి తీసినా పర్వాలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.